వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు కడితివి గాల్లో మేడలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారెంటీల మీద తొలి సంతకం పెడుతుంది వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా ఈ పథకాలను అమలు చేస్తా సాల్టీ ఇని జూటా మాటలు పిట్ట దొరకోతలు మంది మాటలు మార్మానం పోతే మళ్ళొచ్చేసరికి ఇందిరమ్మ రాజ్యం అంటివి వంద రోజుల్లో ఆర్ గ్యారెంటీలూపెడివి మళ్ళొస్తు మాయల పకీరు మళ్ళీ మోసపోతే చేస్తాడు బేకారు ఇచ్చిన హామీలు అమలు కావాలనంటే కాంగ్రెస్ కు కర్రగాల్చి వాత పెడదాం కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ ను గెలిపిద్దాం ప్రశ్నించే గొంతుకను పార్లమెంటుకు పంపిద్దాం సే కేసీఆర్ రావాలంటున్నరే తెలంగాణ మల్ల కారు గుర్తుకే మన ఓటు జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ